టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్లో సూర్యదేవర నాగవంశి ఒకరు. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో స్టార్ హీరోల మూవీస్ని ప్రొడ్యూస్ చేస్తూ టాప్ రేంజ్కి చేరుకున్నాడు. వార్ 2 మూవీ తెలుగులో రిలీజ్ చేశారు. ఈ మూవీకి నాగవంశి నిర్మాత కాదు. ఈ మూవీని వైఆర్ఎఫ్ సంస్థ నుంచి 80 కోట్లకు కొని తెలుగులో రిలీజ్ చేశారు. ఎన్టీఆర్ని బాలీవుడ్కి పరిచయం చేయడం కాదు, అయాన్నే తెలుగులోకి పరిచయం చేస్తున్నామని చెప్పుకొచ్చి హైప్ పెంచాడు. ఆ హైప్ మొత్తం రివర్స్ అయింది. వార్ 2 మిక్స్ టాక్ అందుకొని కలెక్షన్స్ని రాబట్టుకోలేకపోయింది. వార్ 2 రిలీజ్ అయ్యాక నాగవంశి కనీసం మీడియా సమావేశం కూడా నిర్వహించలేదు. మీడియాకి గానీ, సోషల్ మీడియాలో గానీ ఆయన అందుబాటులో లేరు. దీంతో నాగవంశి గురించి అనేక రూమర్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నాగవంశిపై ట్రోలింగ్ కూడా జరిగింది. మూవీ రిలీజ్ అయిన దాదాపు వారం తర్వాత నాగవంశి ట్విట్టర్లో ట్వీట్ చేశారు. తన గురించి వస్తున్న రూమర్స్పై సెటారికల్గా స్పందించాడు. అయితే అందులో ఏది నిజం కాదని నాగవంశి క్లారిటీ ఇచ్చాడు. తానెక్కడికి వెళ్ళలేదని, తనను మిస్ అవుతున్న వారందరికీ గట్టి షాక్ ఇస్తూ పోస్ట్ చేశాడు. ఏంటి నన్ను చాలా మిస్ అవుతున్నట్టున్నారు. వంశీ అది, వంశీ ఇది అని గ్రిప్పింగ్తో హడావిడి నడుస్తుంది. పర్లేదు, ఎక్స్లో మంచి రైటర్స్ ఉన్నారు. మిమ్మల్ని డిసప్పాయింట్ చేసినందుకు నన్ను క్షమించండి. కానీ ఇంకా ఆ సమయం రాలేదు. మినిమమ్ 10 నుంచి 15 ఇయర్స్ వరకు సినిమాలోనే సినిమా కోసం ఎల్లప్పుడూ మాస్ జాతర అప్డేట్తో త్వరలో మళ్ళీ కలుద్దామంటూ రాసుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది.